స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ప్రొద్దుటూరు టౌను బంగారంగళ్ళకు అతి దగ్గరలో, వాసవి సర్కిల్కి అతి సమీపంలో, మరి అమ్మవారిశాలకు అతి దగ్గరలో, శ్రీ సాయి గోల్డ్ ప్లాజాకు పక్కనే ఇంతకుముందు ఒక వెంచర్ వేసినారండి. ఆ వెంచర్లో ఇప్పుడు అన్ని ప్లాట్లన్నీ డెవలప్ అవుతున్నాయి. మరి ఇక్కడేమో ఏ వన్ కార్స్ వాళ్ళు ఇక్కడ కార్ షోరూమ్ ఒకటి పెట్టారండి. మరి ఇదేమో అబూబకర్ మస్జిద్ అండి, ఎర్రగుంట్ల రోడ్డులో. మరి ఇదేమో వాసవి సర్కిల్ అండి. మరి ప్రొద్దుటూరు నట్ట నడిబొడ్డున బంగారంగళ్ళు, అమ్మవారిశాల మరియు వాసవి సర్కిల్కి మధ్యలో ఈ ఏ వన్ కార్ షోరూమ్కి పక్కలోనే ముప్పై అడుగుల పెద్ద రోడ్డు ఉందండి. మరి ముందర పక్కంతా కూడా కమర్షియల్ రూములు వేస్తున్నారు. ఇక్కడ కార్ షోరూమ్ కూడా ఒకటి వెలిసిందండి. ఇక్కడ లోపలంతా కూడా కమర్షియల్ గోడౌన్స్, కమర్షియల్ రూములు. మరి ఇంకొంచెం లోపలికి వెళ్తే మనకు నివాస గృహాలు కూడా ఇక్కడ ఇల్లు కూడా కట్టినారండి. మరి మంచి ఎక్సలెంట్ ప్రాపర్టీస్ అండి ఇక్కడంతా కూడా. ప్రొద్దుటూరుకు అతి సమీపంలో నుండి ఎక్కడెక్కడో రాజేశ్వరి కాలనీ, కేవీఆర్ కాలనీ, అక్కడ అంత దూరం కాదండి ఇది ప్రొద్దుటూరుకు నట్ట నడిబొడ్డున. మరి చూసారా, ఇక్కడ నూతనంగా మూడు ఇండ్లు కట్టినారండి. ఇందులో నివాసాలు కూడా వచ్చి చేరినారు. ఈ ఇండ్లకు ఎదురుగానే ప్లాట్లు ఉన్నాయండి, ఓపెన్ ప్లాట్లు, ఐదు సెంట్లు, ఆరు సెంట్లు. ఇదేమో మన బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి గోడౌన్ అండి ఇది. మరి ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అన్నీ నిర్మిస్తున్నారండి. మరి ఇలాంటి చోట తక్కువ డబ్బులకు మీకు స్థలం ఇప్పిస్తానండి, మీరు ఊహించని రేటుకి ఇప్పిస్తానండి. మరి ఎక్కడెక్కడో కూడా రాజేశ్వరి కాలనీ అక్కడంతా కూడా సెంటు పదహైదు లక్షలు, పది లక్షలు పెట్టుకుంటున్నారు. మరి ప్రొద్దుటూరు టౌన్కు టౌన్ నట్ట నడిబొడ్డున గాంధీ రోడ్డుకు శివాలయం సెంటర్కి అతి దగ్గరలో మనకు ప్లాట్లు ఉన్నాయండి. కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి పైన కనపడుతున్న నంబర్కు. మరి అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వివరాల కోసం తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి అలాగైతే మా ఇన్స్టాగ్రాము మరియు ఫేస్బుక్ పేజ్ని ఫాలో అయిపోండి. మరి అలాగే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. మా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ మూడు కొత్త ఇల్లు కూడా నిర్మించారండి. ఇందులో సంసారాలు కూడా ఉన్నారు. మరి వెనకలు కూడా ఒక ఇల్లు నిర్మితమవుతోంది. మరి ఇంటికి ఎదురుగా ప్లాట్లు ఉన్నాయండి. మరి ఇదేమో ఎర్రగుంట్ల బైపాస్ చూసారా, అతి దగ్గరలోనండి. మరి అబూబకర్ మస్జిద్కి ఎదురుగా ముప్పై అడుగుల పెద్ద రోడ్లండి. ఇవన్నీ కూడా కొన్నే ఉన్నాయండి ప్లాట్లు. తొందరగా కాల్ చేయండి, బుక్ చేసుకోండి. తక్కువ రేటుకి ఇప్పిస్తానండి. ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా.